చామంతి కళ్ళ ముందే ప్రేమ్ నిష ఇద్దరూ కూడా ఉంగరాలు మార్చుకుని దండలు కూడా మార్చుకుంటారు. దాంతో చామంతి ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వచ్చేస్తుంది. ఆ తర్వాత పంతులు గారితో రమాదేవి, పంతులు గారు వీళ్ళిద్దరికీ అనుకున్న ప్రకారం నిశ్చితార్థం పూర్తయింది, త్వరగా పెళ్లికి ముహూర్తం కూడా పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే, 15 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, కానీ 15 రోజులంటే మీకు పెళ్లి పనులు చూసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు నిషా రమాదేవితో, ఆంటీ నాకు నో ప్రాబ్లం, ఎంత త్వరగా ప్రేమతో నా పెళ్లి జరిగిపోతే అంత మంచిది, నేను కూడా ఎప్పుడెప్పుడు ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు నిషా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా, రమాదేవి గారు ఏర్పాట్లు చేసుకోవడానికి మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, కాబట్టి ఆ 15 రోజుల్లో ఉన్న ముహూర్తమే ఖాయం చేసుకుందామని చెప్పి వాళ్ళు కూడా అంటూ ఉంటే, అలాగే అన్నయ్య గారు మీకు ఎటువంటి అభ్యంతరం లేనప్పుడు నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు, నా కొడుకు ప్రేమ్కి కూడా నేను ఎంత చెప్తే అంత అని చెప్పి పంతులు గారు ఆ ముహూర్తమే ఖాయం చేసేయండి, లగ్న పత్రిక చదివి వినిపించండి అని అంటూ ఉంటే పంతులు గారు లగ్న పత్రిక చదివి వినిపిస్తూ ఉంటారు. ఇక 15 రోజుల్లో ప్రేమ్కి పెళ్ళని పంతులు గారు లగ్నపత్రిక రాస్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ని చూసి చంద్రిక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. పాపం ప్రేమ్ బాబు చాలా బాధపడుతున్నాడు, కానీ రమాదేవి అమ్మగారికి ప్రేమ్ పడుతున్న బాధ అర్థం కావడం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్క చామంతి కూడా బాధపడుతూ ఉండడం చంద్రిక గమనిస్తూ ఉంటుంది. ఇక్కడ చామంతి కూడా ప్రేమ్ కోసం బాధపడుతుంది. అన్యాయంగా ఇద్దరు ప్రేమికులు నా కళ్ళ ముందే విడిపోతూ ఉంటే నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి చంద్రిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క నిశ్చితార్థం పూర్తయిన తర్వాత ప్రేమ్ ఎవరితోనూ మాట్లాడకుండా అలా బాధగా బయటకు వచ్చేస్తూ ఉంటాడు. చామంతి తన గదిలోకి వెళ్ళిన తర్వాత ప్రేమ్ కోసం తను రాసిన డైరీ అంతా కూడా చూస్తూ ఎంతగానో బాధపడుతూ, డ్రైవర్ బాబు ప్రేమను పొందగలిగినందుకు నేను ఎంతో అదృష్టవంతురాల్ని అనుకున్నాను, కానీ నా ప్రేమ పుట్టిన 24 గంటలకే ఇలా మరణిస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఆ డైరీ మొత్తాన్ని కూడా చించేస్తూ, ఇప్పటి నుండి నా మనసులో ఎవరికీ చోటు ఉండదు, అసలు ప్రేమ అనే పదమే అబద్ధం అని చెప్పి చామంతి ఆ డైరీలో ఉన్న ఒక్కొక్క పేజీని చించేస్తూ ఉంటుంది. అలా తను చించేస్తూ గోడ అవతల నుండి విసిరేస్తూ ఉంటే అక్కడున్న చిన్నపిల్లలు వర్షం పడిన నీళ్లలో పడవలు చేసి ఆడుకుంటూ ఉంటారు. ప్రేమల గేటు దాటి బయటకు వచ్చేసరికి పిల్లలు పడవలు చేసి నీళ్లలో వదిలేస్తూ ఉంటారు. ఇక ఆ పేపర్స్ మీద చామంతి రైటింగ్ని గుర్తుపట్టి, ఇదేంటి చామ్ రైటింగ్ లాగా ఉంది అని చెప్పి ప్రేమ్ ఆ పడవలన్నిటినీ కూడా తీసి చూస్తూ ఉంటాడు. మీకు ఈ పేపర్స్ ఎక్కడ దొరికాయని చెప్పి ప్రేమ్ ఆ పిల్లల్ని అడగడంతో అక్కడ దొరికాయన్నా అని చెప్పి గోడ అవతల పడిన పేపర్స్ని పిల్లలు చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో ప్రేమ్ ఆ పేపర్స్ అన్నిటినీ కూడా ఏరుకొని తన గదిలోకి వచ్చి వాటిని నేల మీద పరిచి చదివి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక చామంతి తన గురించి ప్రతి అక్షరం కూడా ఎంతో గొప్పగా రాయడం చదివి ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ మరోపక్క చామంతిని దూరం చేసుకుంటున్నందుకు బాధపడిపోతూ ఉంటాడు. అలా చామంతి రాసిన లవ్ లెటర్స్ అన్నిటినీ చదువుతున్న ప్రేమ్కి దుఃఖం పొంగుకొస్తూ ఉంటుంది. ఇక ఇంతలో నిషా అక్కడికి వస్తుంది. ఏంటి ప్రేమ్, ఏంటి ఇవన్నీ అని చెప్పి ఆ పేపర్స్ వైపు చూస్తూ ఒక పేపర్ని లాక్కొని చూస్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఇదంతా నీకు అనవసరం అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి ప్రేమ్, ఇప్పుడు మనం ఆల్మోస్ట్ భార్యాభర్తలం అయిపోయినట్టే, నీకు నాకు ఎంగేజ్మెంట్ అయింది, మన మధ్య దాపరికాలు ఉండకూడదు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. చూడు, కేవలం మనకి ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది, పెళ్ళి ఇంకా అవ్వలేదు, కాబట్టి నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఏంటి ప్రేమ్ అలా మాట్లాడుతున్నావు? నిశ్చితార్థం అయినప్పుడు పెళ్ళి కాకుండా ఉంటుందా? ఒకవేళ నువ్వు చేసుకోనన్నా రామాదేవి ఆంటీ ఎలాగైనా సరే నీ చేత బలవంతంగా అయినా నా మెడలో తాళి కట్టిస్తుంది. ఒక్కసారి నువ్వు నా మెడలో తాళి కట్టావంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చినట్టు నన్ను ప్రేమించాల్సిందే, నాతో కాపురం చేయాల్సిందే అని చెప్పి నిషా మాట్లాడుతూ ఉంటుంది. ఇవన్నీ ఆ పని మనిషి రాసిన ప్రేమ లేఖలా? చూడు, ఆ పని మనిషి నిన్ను ప్రేమిస్తుంది, నువ్వు కూడా ఆ పని మనిషిని ప్రేమిస్తున్నావు. కానీ ఈ ప్రేమను ఇక్కడితో సమాధి చేస్తే నీకే మంచిది. మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా నువ్వు ఆ పని మనిషితో మాట్లాడడం, చనువుగా ఉండడం ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి నిషా ప్రేమ్కి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్ ఎలాగైనా సరే చామంతితో ఒక్కసారి మాట్లాడాలి, తనకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పుకోవాలి, నేను ఎందుకు ఈ పెళ్లి చేసుకోవాల్సి వస్తుందో తనకు చెప్పాలనుకొని ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. అప్పుడు చామంతి ప్రేమ్ మోహన్ చూడటానికి కూడా ఇష్టపడకుండా వెనక్కి తిరిగి నిలబడి ఉంటుంది. అప్పుడు ప్రేమ్, చామ్ ప్లీజ్ చామ్, ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, ఇంకేం చెప్తారు చిన్నబాబు గారు, మీరు అనేవాళ్ళు, మేము పడేవాళ్ళం. ఎప్పుడైనా మీరు మమ్మల్ని కింది స్థాయి మనుషుల్లాగానే చూస్తారు కదా. అలాగే ఈ విషయంలో కూడా నన్ను చాలా దారుణంగా మోసం చేశారు. ఇన్ని రోజులు నా కళ్ళ ముందే ఉంటూ మీరే చిన్నబాబు అనే విషయం నాకు ఒక్కసారి కూడా చెప్పలేదంటే మేమన్నా మా మనసన్నా అంత చిన్న చూపా మీకు అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ్, లేదు చామ్, నిన్ను మోసం చేయాలన్న ఉద్దేశంతో ఆ నిజాన్ని దాచిపెట్టలేదు. ఒకవేళ నిజం చెప్తే నువ్వు నాతో ఎప్పటిలాగా మాట్లాడవేమో అన్న భయంతోనే నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అలాగే ఇప్పుడు కూడా నాకు నువ్వంటే ఇష్టం చామ్, కానీ నేను నిషాని ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో తెలుసా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, వద్దు, దయచేసి ఇంకా మీరు నా దగ్గర ఎటువంటి నాటకాలు ఆడొద్దు. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాయ మాటలు చాలు, మీకు మీ ప్రేమకు ఒక దండం అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, చామంతి ఒక్కసారి ప్రేమ ఏం చెప్పాలనుకుంటున్నాడో వినొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదత్తా, ఇటువంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. మళ్ళీ ఏవో ఒక మాయమాటలు చెప్పి నన్ను మోసం చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే నా మనసు ముక్కలైపోయింది. మళ్ళీ మళ్ళీ ఆయన మాటలు విని నన్ను నేను మోసం చేసుకోలేను. ప్లీజ్ అత్త, నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ప్రేమ్ గదిలోకి వెళ్ళిన తర్వాత, చామ్, ఎందుకు చామ్, ఒక్కసారి నన్ను మాట్లాడనిచ్చి ఉంటే బాగుండేది కదా. నా మనసులో ఉన్న బాధను ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదు. నిన్ను కాదని మరొక అమ్మాయిని నా భార్యగా నేను ఊహించుకోలేను అని చెప్పి ప్రేమ్ చామంతి ప్రేమ దక్కనందుకు బాధపడుతూ విషం తాగి చనిపోవాలని అనుకుంటాడు. అలా ప్రేమ్ విషం తాగుతూ ఉండగా సరిగ్గా అప్పుడే అక్కడికి చంద్రిక వస్తుంది. విషం తాగుతున్న ప్రేమ్ చేతిలోని బాటిల్ని నెట్టి పడేసి, ప్రేమ్ బాబు ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, చందు నువ్వైనా చామంతికి నా ప్రేమ గురించి అర్థమయ్యేలాగా చెప్పు చందు, ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఒక పక్క నిషాను పెళ్లి చేసుకోకపోతే అమ్మ చచ్చిపోతానని అంటుంది, మరో పక్క చామంతి నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఏం చేయాలో ఏమీ తోచడం లేదు, నాకు చావు తప్ప మరొక మార్గం లేదని అనిపించింది, అందుకే చనిపోవాలని అనుకున్నాను. ఎందుకు చందు నన్ను ఆపావు, అలాగే చనిపోనివ్వాల్సింది కదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక ప్రేమ కన్నీళ్లను తుడుస్తూ, వద్దు బాబు, మీరు చనిపోకూడదు, ఎంత కష్టమైనా సరే మీరు అనుకున్నది సాధించాలి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఏమంటున్నావు చందు నువ్వు? అంటే ఇప్పుడు నేను అమ్మ మాట కాదని చామంతిని పెళ్లి చేసుకోవాలా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, అవును బాబు నాతో రండి, ఈ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను అని చెప్పి ప్రేమ్ని తనతో పాటు తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరోపక్క రామాదేవి చామంతి దగ్గరకు వచ్చి, చూడు చామంతి, ప్రేమ్ బాబుని చిన్నప్పటి నుండి నేను ఎత్తుకొని పెంచాను. ప్రేమ్ బాబు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. తనది చాలా సున్నితమైన మనసు. రమాదేవి అమ్మగారికి ఇచ్చిన మాట వల్ల నిన్ను దూరం చేసుకుంటూ తన మనసు చంపుకొని నిషాని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అంతేకాని నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో మాత్రం కాదు. ఇప్పటికీ ప్రేమ్ బాబు మనసులో నువ్వే ఉన్నావు. నువ్వు కూడా తనని అర్థం చేసుకోవట్లేదన్న బాధతో విషం తాగి ప్రేమ్ బాబు చనిపోవాలనుకున్నాడు అని చెప్పి చంద్రిక చెప్పగానే, ఏంటత్తా నువ్వు అనేది, ప్రేమ్ బాబు విషం తాగి చనిపోవాలనుకున్నాడా అని చెప్పి చామంతి షాక్ అవుతూ ఉంటుంది. అవును చామంతి, నీకు కూడా ప్రేమ అంటే మనసులో ఇంకా ప్రేమ ఉందని నాకు తెలుసు. అందుకే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నాతో రా, నీ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తాను అని చెప్పి రామాదేవి చామంతిని ప్రేమ్ని గుడికి తీసుకుని వస్తుంది. ఇక చిత్రావతికి చంద్రిక ఫోన్ చేయడంతో చిత్రావతి కూడా గుడికి వస్తుంది. దాంతో చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి మనవరాలా మనవడా, నేను ఎందుకు ఇక్కడికి వచ్చానా అని మీరిద్దరూ ఆలోచిస్తున్నారా? మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది కదా అని చెప్పి చిత్రావతి అడుగుతూ ఉంటుంది. నేను చామంతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నాకు కూడా చిన్నబాబు అంటే ఇష్టమే, కానీ మా అంతస్తులు వేరని నేను ఆయన్ని దూరం పెట్టాలనుకుంటున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమకు ఆస్తులేంటి అంతస్తులేంటి పిచ్చిదానా అని చెప్పి చామంతికి చిత్రావతి సర్ది చెప్తూ, ఇప్పుడే ఇదే గుడిలో మీ ఇద్దరు ఒకటవ్వాలి, ఆ తర్వాత ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక మీరు పెళ్లి చేసుకోలేకపోతే ఇక జీవితాంతం మీరు ఒకటవ్వలేరు. మీరిద్దరూ వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకుంటే జీవితాంతం నరకం అనుభవిస్తూ బాధపడతారు. అందుకే అలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడే మీ పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి చిత్రవతి ప్రేమ్ చేతికి తాళి బొట్టిస్తూ, మనవడా చామంతి మెడలో తాళి కట్టు, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు ప్రేమిక చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. చంద్రిక తన కన్న కొడుకుని కాపాడుకున్నందుకు ఆనందపడిపోతూ మొత్తానికి ప్రేమ్ బాబు కోరుకున్నట్టుగా చామంతికి తనకి పెళ్లి జరిపించేస్తాము, ఇక ఆ తర్వాత ఏం జరిగినా చిత్రావతి అమ్మ చూసుకుంటారు అని చెప్పి చంద్రిక అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.